Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. ఈరోజు మీరు తమిళ చూస్తారు కదా, మనకు నేడే లాస్ట్ డేట్ అనమాట ఫీజు చెల్లించడానికి. ఎందులో అంటే DR.B.R AMBEDKAR open యూనివర్సిటీలో. సో చూద్దాం మరి ఏంటి డీటెయిల్స్ ఏంటి, మరి ఎప్పటి వరకు ఉంది ఫీజు చెల్లింపు అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి షార్ట్గానే. సో ఎవరైతే ఈ ఫీజు చెల్లించలేదో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఫీజు అయితే చెల్లించండి, ఇది ఎగ్జామినేషన్ ఫీ. సో ఎందుకంటే లాస్ట్ డేటు ఉంది కాబట్టి మళ్ళీ లేదు ఛాన్స్. చూద్దాం మరి అవి ఏంటిదంటే, హైదరాబాద్లో మనకు DR.B.R AMBEDKAR open యూనివర్సిటీలో 2019 2024 మధ్య డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫస్ట్ ఇయర్ కావచ్చు అండ్ థర్డ్ ఇయర్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఇంకా tutionfee చెల్లించని వారు ఎవరంటే నవంబర్ 13 లోపు చెల్లించాలని చెప్పేసి విద్యార్థి సేవల విభాగం డైరెక్టర్ డాక్టర్ why Venkateswarlu గారు అయితే తెలపడం అయితే జరిగింది. చూసుకోండి, మనకు 2019 2024 చేరినటువంటి degree first year and third year students ఎవరైతే ఉన్నారో ఇంకా tutionfee చెల్లించని వాళ్ళు ఉంటే చెల్లించమని చెప్పేసి చెప్తున్నారు. నవంబర్ 13 లోపు లాస్ట్ డేట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించి మనకు డైరెక్టర్ డాక్టర్ why Venkateswarlu గారు అయితే తెలపడం జరిగింది. ఇలాగే 2022 24 మధ్య MA, MCom, MSc admission పొందిన వారు ఎవరైతే ఉన్నారో సెకండ్ ఇయర్ అంటే సెకండ్ ఇయర్ tutionfee చెల్లించని వారు వాళ్ళు కూడా చెల్లించాలని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. 2024 22 మధ్యలో కూడా MA, MCom, MSc admission పొందిన వారు కూడా సెకండ్ ఇయర్ వాళ్ళు tutionfee చెల్లించని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చెల్లించాలని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, 2019 24 మధ్య మనకు degree first year and third ఇయర్లో జాయిన్ అయిన వారు tutionfee చెల్లించని వారు ఉంటే వాళ్ళు చెల్లించాలి. అదేవిధంగా 2022 24 మధ్య MA, MCom, MSc చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్మిషన్ పొందిన వారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ యొక్క tutionfee చెల్లించాలనుకో ఇమీడియట్లీ చెల్లించండి. లాస్ట్ డేట్ అయితే మనకు నవంబర్ 13 వరకే ఉంది డేట్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అయితే ఛాన్స్ లేదు, అందుకే అప్డేట్ అయితే ఇస్తున్నాను. చూసి అప్లికేషన్ అయితే చేయండి, ఫీజు చెల్లించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. www. మనకు BR Ambedkar open university online.in యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క tutionfee అయితే చెల్లించండి. నేను చెప్పినటువంటి ఈ కోర్సెస్ ఎవరైతే ఉన్నారో 2019 24 మధ్య చేరినటువంటి degree first year and third year గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 2022 24 మధ్య చేరినటువంటి MA, MCom, MSc మూడు కోర్సుల వాళ్ళు కూడా tutionfee అయితే చెల్లించాలి. సో అది లాస్ట్ డేట్ కూడా మనకు నవంబర్ 13 వరకే ఉంది. సో తర్వాత డేట్ లేదు. సో చూసుకొని మరి చెల్లించని వారు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఇమీడియట్లీ అయితే చెల్లించండి, మళ్ళీ డేట్ అయితే లేదు. సో ఇదన్నమాట ఈరోజు మంచి education అప్డేట్ అనమాట. మేబీ మీకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇది ఇంకా ఫీజు చెల్లించని వాళ్ళు ఉంటే tutionfee ఇమీడియట్లీ చెల్లించండి, మళ్ళీ ఛాన్స్ లేదు కాబట్టి. ఓకేనా? ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.